ఏవయ్యా రామయ్య, మన వాళ్ళందరూ ఎక్కడయ్యా? సమ్మర్ అని ఆవిడ ఇంట్లో నుంచి బయటికి రావట్లేదా? నిజానికి బయట తిరుగుతున్నారు. అవునా? ఎలక్షన్ సీజన్ కదా, డబ్బు మూట ఏమన్నా దొరుకుద్దేమో అని. ఓహో, ఒకవేళ దొరికితే లైఫ్ సెట్. మరే అయినా వాళ్ళ పిచ్చి కానీ మనకు ప్లేట్ మీల్సే ఈజీగా దొరకవు, ఇంకా డబ్బు మూట దొరుకుద్దా? సరే, నోటుకు ఓటు మీద నీ అభిప్రాయం ఏంటి? చాలామంది నోటుకు ఓటు సపోర్ట్ చేయడం లేదు, బట్ నేను సపోర్ట్ చేస్తా. కాకపోతే కొద్దిగా ఇంప్రవైజ్ చేయాలి. నాకు అర్థం కాలేదు సార్. మన సినిమా నాలెడ్జ్ ప్రకారం చూసుకుంటే కొంతమంది పాలిటిక్స్ ముందు డబ్బులు పంచి తర్వాత ఫ్రాడ్ చేద్దామని చూస్తున్నారు చూడు, వాళ్ళ దగ్గర మాత్రం మనం బుర్ర వాడాలి. సరే, అవతలోడు నీ ఓటు కొంటున్నాడంటే ఏదో చిల్లర నీ మొహాన్ని కొట్టినట్టు ఉండకూడదు. సో నా ఓటు కొనేవాడు ఉంటే 1 కోటి రూపాయలకి అమ్మేద్దామని డిసైడ్ అయిపోయా. పైసా ఏ పరమాత్మ, అయినా అది ఎక్కడ లెక్కరా? ఒకడు నీ ఓటు 10,000 రూపాయలు కొంటున్నాడు అనుకుందాం, అంటే 5 సంవత్సరాలు అంటే 1825 రోజులు, అంటే రోజుకు 5 రూపాయలు ఇస్తున్నాడు నీకు. ఈ రోజుల్లో బయట అడుక్కునేవాడికి 5 రూపాయలు వేస్తుంటేనే పైనుంచి కింద దాకా ఎగాదిగా చూస్తున్నాడు. అంటే ఇంకా పొలిటీషియన్ దగ్గర మనం అంత తక్కువ తీసుకున్నాం అనుకో, చీప్ అయిపోతాం. సో మనం అడిగింది ఆడిచ్చాడనుకో, బిజినెస్ చేసినట్టు.
పెద్ద ప్లానింగే.
మరే తల్లి బిడ్డ అన్యాయం. డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఓటు వేసి గెలిపించిన ప్రజలు కూడా సంపాదించుకోవాలన్నదే నా మోటివ్, అంతకు మించి ఏం కాదు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా మీరు ప్రభుత్వం నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అన్నది మెన్షన్ చేయవలసిన అవసరం లేదు. Thanks.